పండగలకి ఇంట్లో సెలబ్రేషన్స్ అంటేనే స్వీట్స్తోనే. భలే టేస్టీ అయిన ఫ్రెష్గా కరకరలాడే పూర్ణం బూరెలు చేసి పెట్టండి, అందరూ భలే ఎంజాయ్ చేసి తింటారు. దీనికోసం బియ్యం, ఇడ్లీ బియ్యం, మినప్పప్పు వేరువేరుగా ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ముందు మినప్పప్పు మెత్తగా రుబ్బుకోవాలి. మినప్పప్పు మెత్తగా రుబ్బుకున్న తర్వాత నానబెట్టిన రెండు రకాల బియ్యం కలిపి మెత్తగా ఇడ్లీ పిండి రుబ్బినట్టు రుబ్బుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు పిండి మిశ్రమంలు తీసుకుని కొద్దిగా ఉప్పు కూడా వేసి కలుపుకోవాలి. ఈ పిండి మిశ్రమం రాత్రి మొత్తం పులియపెట్టాలి. పూర్ణం బూరెలు అంటేనే చాలా ముఖ్యంగా బూరెల్లో ఉండే పూర్ణం ఫిల్లింగ్ అండి. సో అది ఎలా చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. దీనికోసం పచ్చి శనగపప్పు రెండు గంటల పాటు నానబెట్టి సరిపడా నీళ్లు పోసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లలో బెల్లం వేసి కరిగిన తర్వాత ఒక పొంగు రానివ్వాలి. పాకం ఒక పొంగు వచ్చిన తర్వాత వడకట్టి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఉడికించిన శనగపప్పు బెల్లం పాకం వేసి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఆ తర్వాత కొబ్బరి తురుము, ఏలకాయ పొడి వేసి చిన్న మంటలో రెండు నిమిషాలు మిశ్రమం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ పాయింట్లో కొద్దిగా నెయ్యి వేసి కలిపి మిశ్రమం చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి కడాయి పెట్టి ఒక పూర్ణం ఉండని పులియపెట్టిన పిండిలో ముంచి వేడి వేడి నూనెలో వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతే అండి, భలే కరకరలాడే టేస్టీ అయిన పూర్ణం బూరెలు రెడీ. చేసిన వెంటనే బాగా వేడివేడిగా ఫ్రెష్గా తింటే అబ్బా అద్రింది.